శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం బి భాగం. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారు దూషణ మాటలకు దిగులు పడకుడి. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. దేవుడు ఒక అష్యూరెన్స్, ఒక అభయం ఇస్తూ ఉంటున్నాడు, భయపడొద్దు అని. ఈ లోకంలో క్రైస్తవ విశ్వాసిగా సహోదరి సహోదరిగా కొనసాగుతున్నప్పుడు అనేక బాధలు, నిందలు, అవమానములు కలుగుతున్నటువంటి జీవన ప్రయాణములో బాధపడక ధైర్యం కలిగించే దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళవలెను. నిజమే, యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు ఆయన నిందించబడ్డాడు, యేసుక్రీస్తు ప్రభువు అవమానపరచబడ్డాడు. వాటన్నిటినీ తీసివేయడానికి, అనగా నిన్ను నన్ను సంతోషంగా ఆనందంగా ఉంచడానికి ప్రభువు నిందించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది, కాళ్ళు చేతులకు మేకులు కొట్టబడ్డాయి, తన రక్తాన్ని చిందించి నిన్ను నన్ను విమోచించి కొనుక్కున్నాడు. కాబట్టి వారి దూషణ మాటలకును వారి నిందలకు భయపడకూడదు అని ఆత్మీయ మనోధైర్యాన్ని కలిగి విశ్వాసంలో జీవన యాత్రలో ముందుకు సాగాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యం కలిగి ప్రభునందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో క్రీస్తుకు మహిమ తెచ్చే కుమారునిగా, కుమార్తెగా, సేవకునిగా, సేవకురాలుగా, సంఘముగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానించి ధన్యత మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.